ఏమీ చెప్పలేదు. నేను దగ్గర దగ్గర రెండు కోట్లు దాబెట్టాను. ఒక్కదానికి సమాధానం ఇవ్వట్లేదు. బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఆయన ఫోర్ డేస్ నుంచి ఫోన్ స్విచ్ ఆఫ్స్ వస్తున్నాయి. నాకు అనుమానం వచ్చి నేను బ్యాంకుకి వచ్చాను.
వీళ్ళ హస్బెండ్ జర్మనీలో ఉన్నాడు.
ఆహా, ఏమని బెదిరిస్తున్నారమ్మా?
మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, మేము మీ మీదే రివర్స్ కేసు పెడతాము.
ఆ, ఎవరు వాళ్ళ నెంబర్స్ కంప్లైంట్ ఇచ్చారా మీరు?
మాకు ఈ రోజే సార్ మేము బ్యాంకుకి వచ్చింది. నిన్న బ్యాంక్ హాలిడే. నిన్న కాక మొన్న మాకు ఫ్రాడ్ జరిగింది అని చెప్పారు. నిన్నటి నుంచి తిరుగుతానే ఉన్నాము. ఉదయం వస్తే బ్యాంక్ నిండా వీళ్ళే.
ఉమ్.
ఎఫ్డీలకి సమాధానం లేదు, ఇంట్రెస్ట్ లేదు. రెండు నెలల నుంచి వన్ మంత్ ఫిఫ్టీ ల్యాక్స్ చేస్తే దానికి సంబంధించి ఎఫ్డి ఇంట్రెస్ట్ పడలేదని నేను అడుగుతుంటే ఇది బయటపడింది సార్ స్కాము.
మొత్తం ఎంత అమౌంట్ అమ్మా మీది?
రెండు కోట్లు సార్.
గోల్డ్ కూడా ఏమన్నా పెట్టున్నారా?
గోల్డ్ కూడా పెట్టాను సార్. గోల్డ్ గోల్డ్ మీద మాకు ఇంట్రెస్ట్ లేకుండా అమౌంట్ అని చెప్పేసి ఐదు లక్షలు గోల్డ్ అయితే మూడు లక్షలు రెండున్నర లక్షలు ఆ ప్రాసెస్లో ఇచ్చారు. వాళ్ళు స్లిప్ వెనక పెన్ను మీద రాసి బ్యాంక్ స్టాంప్ వేసి సైన్ ఇచ్చి ఇచ్చారు. మెయిన్ పర్సన్స్ వచ్చి హరీష్, నరేష్, రేఖ.
సై.